ఇంకొకటి, ఇప్పుడు బయటకు ఎక్కడికైనా వెళ్తుంటే దొంగ గొలుగులక్క గొలుగులక్క అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఆ,
మొన్న రీసెంట్లీ ఒక ఫన్నీ ఇన్సిడెంట్, తిరుపతి తిరుమల వెళ్ళింది తిను, షీస్ కోలాటం డాన్సర్.
ఆ. ఇది కోలాటం డాన్సర్ కూడా?
ఎస్, కోలాటం కూడా తిన టాలెంట్. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది గుర్తుపెట్టి మంజు నీతో ఫోటో కావాలి అంటే తిను నార్మల్ గా అన్నది, ఇంతమంది వచ్చేసారు కదా సెల్ఫీకి 100 అన్నది. సెల్ఫీకి 100 అంటే ఇద్దరు ఫొటోస్ తీసుకొని 200 చేతిలో పెట్టారంట.
అంటే ఇప్పుడు నుంచి డబ్బులు వసూలు చేస్తున్నావు నువ్వు. సరే, మీకు బాగా డబ్బులు ఉన్నాయా? నిజం చెప్పు, ఉన్నాయా డబ్బులు? లేవా? బాగా పోనీ ఆస్తులు ఉన్నాయా? మాట్లాడు.
అంతస్తులు కూడా లేవు.
అంతస్తులు కూడా లేవు. అంతస్తులు అంటే లేదు, ఆస్తులు ఉన్నాయా అంటున్నావు.
ఆస్తులు లేవు, అంతస్తులు లేవు.
ఆస్తులు లేవు, అంతస్తులు కూడా లేవు. ఈ బంగారం అయ్యానా లేకపోతే డూప్లికేట్ కొన్నాయా?
కొన్నాయి
లేదు, బంగారం అయ్యా. నువ్వు కావాలని అబద్ధాలు చెప్తున్నావు కదా.
కొన్నాయి కొన్నాయి.
కొన్నాయే. నిజం డబ్బులు లేవు. ఈ ఇల్లు మీదే లేకపోతే సెటప్పా?
మాదే.
నిజం చెప్పు.
మాదే.
లేదు, మీరు కాదనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీరు బ్యాక్గ్రౌండ్ లో చేసేది పెద్ద పెద్ద బిల్డింగ్లు అవి చూపిస్తున్నారు.
అక్కడికి వెళ్ళి తీస్తాము.
నిజమా? మీ వీడియోలో అన్ని పోజు గుడిసెలే కదా ఉంటున్నాయి. మీరు అక్కడికి వెళ్ళి చూస్తాం. అసలు మీ వీడియోలో ఎక్కడున్నాయి బిల్డింగ్లు? నేను ఏదో కావాలని అడిగాను.
నేను కావాలని చెప్పాను.
నాకంటే ముదురు నువ్వు, అసలు మామూలు ముదురు కాదు. సరే, అసలు మీ సబ్స్క్రైబర్స్ కానీ మీ ఫాలోవర్స్ కానీ అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు?
అమ్మ దొంగ వెళ్ళారా, స్కూల్కి వెళ్ళట్లేదని కామెంట్స్ పెట్టకండి రా, నేను స్కూల్కి వెళ్ళి వీడియోస్ చేసేస్తాను, కామెంట్స్ అవి పెట్టకండి రా, వెళ్ళారా.
కామెంట్సే పెట్టొద్దు, ఏం పెట్టొద్దు నీకు. సరే, ఏ వీడియో అసలు నువ్వు చూసుకున్న తర్వాత మీ అన్నయ్య చెప్పుంటాడు కదా, అరే ఇన్ని వ్యూస్ వచ్చినాయి అని, ఎప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యావు నువ్వు?
నేనైతే వాడ వాడ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ చెప్పాడు ఎక్కువ లైక్స్ వచ్చినాయి అని, అప్పుడే హ్యాపీగా ఫీల్ అయ్యాను.